అబ్బా కారపూస నాకు చాలా ఇష్టం అనేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో తప్పకుండా చూడండి. అలాగే కేజీ శనగపిండిని తీసుకోవాలి. ఇది వచ్చేసి కేజీ శనగపిండి మేము పట్టించింది. మీరు బయటదైనా తెచ్చుకోవచ్చు, ఏదైనా పర్లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ ఇలా జల్లె జల్లెడ పట్టుకోవాలి. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకొని పిండి మాత్రం మంచిగా జల్లించుకోవాలి. ఇలా జల్లెడ పట్టడం వల్ల మనం బూందీ దూసేటప్పుడు పిండి అనేది మంచిగా వస్తుంది, ఉండలేం లేకుండా. చూడండి, ఇలా వేస్ట్ పార్ట్ కూడా తీసేయచ్చు. అలాగే కేజీ శనగపిండికి పావు కేజీ బియ్య పిండి వేస్తున్నాను. కంపల్సరీ ఈ కొలతలతో చేస్తేనే చాలా చాలా బాగా వస్తాయండి, చాలా బాగుంటాయి కూడా. చాలా సింపుల్. చాలామంది కష్టం అనుకేసి అవి రావేమో మెత్తకోతి అనుకుంటారు. ఎంత చేతగానోళ్ళైనా సరే ఈ ప్రొసీజర్లో చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక్కసారి కానీ మీరు చేసుకున్నారంటే ప మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు. చూడండి, ఇక్కడ నేను కేజీ శనగపిండికి పావు కేజీ బియ్య పిండి ఇక్కడ చూపిస్తున్నాను కదా గిన్నె, అట్లా ఆ గిన్నెతో తీసుకున్నాను. అలాగే ఒక టీ గ్లాస్ అట్లా ఏమన్నా అయితేనేమో రెండు గ్లాసులు సరిపోతుంది. చూడండి, ఇదంతా బాగా బియ్య పిండి శనగపిండి రెండు బాగా కలిసిలా కలుపుకోవాలి. అదే మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళు అయితే ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకోండి. హాఫ్ కేజీకి ఒక టీ గ్లాసు బియ్య పిండి అయితే సరిపోతుంది. చూసుకొని ఇలా మొత్తం వాటర్ పోసుకుంటూ ఉండలేమి లేకుండా నీట్గా దోశల పిండిలా కలుపుకోవాలి. మరీ పలసగా కాదండి, కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే చాలా పర్ఫెక్ట్. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేయండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, చేస్తే అప్పుడు మీకు అర్థం కాదు. చాలా సింపుల్ అండి, చిటికలో చేసేసుకోవచ్చు. చెప్పటం ఈజీ అయినా చేసేటప్పుడు కష్టం అనిపిస్తుంది అనుకుంటారు, అట్లా ఏముండదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, సాల్ట్ అను అలాగే కొంచెం సోడా ఉప్పు వేస్తున్నాను. ఫస్ట్ వేసిన సాల్ట్, తర్వాత వేసింది సోడా ఉప్పు. ఇవి రెండు ఈక్వల్గా చూసుకొని వేసుకోవాలి. అంటే సోడా ఉప్పు కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను పిండి ఇలా కలపాలి. మనం ఈ పిండి కలిపే ప్రొసీజర్లోనే బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది వచ్చిద్దో రాదో. అలాగే ఇక్కడ మనం డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీ చేసుకుందామండి. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ పోసుకుంటున్నాను చూడండి. మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్, కానీ స్మెల్ రాకుండా ఉండాలి అంటే, మంచిగా పర్ఫెక్ట్గా ఉండాలంటే ఫ్రీడమే బెస్ట్. చూడండి, ఇక్కడ ఆయిల్ పోసుకున్నాను కదా. ఇలా మనం తీసుకునే బాండి కూడా కొంచెం కొంచెం ఎలేడుపుగా కొంచెం గుంటగా అనిపించాలి. ఎందుకంటే మనం ఇలా పిండి వేయంగానే చూసారు ఎంత ఫాస్ట్గా పైకి వచ్చిందో, అలా రావాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసే ప్రొసీజర్లో చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి చిల్లు గిన్నె, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుంది కదండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ. పిండి అనేది పక్కకు పోదు, అలాగే మనకి వేడి అనేది తాకదు, మంచిగా ఉంటుంది. మనం వేసిన పిండల్లా చూసారా, మనం పిండి జల్లించుకోవటం వల్ల ఎంత పర్ఫెక్ట్గా ఏమీ అడ్డం పడకుండా డైరెక్ట్ వస్తుంది. అలాగే మనం ఈ పిండి పోసుకునేటప్పుడు కొంచెం చూసుకొని పోసుకోవాలి. బాండీలో అనేది ఫుల్గా వేసేయకూడదు, కొంచెం స్పేస్ ఇవ్వాలి. ఎందుకంటే బూందీ అనేది కొంచెం ఫ్రై అవ్వాలి కాబట్టి. చూసారు, ఇక్కడ నేను చూపిస్తున్నా ఇంకా ఎంత ఖాళీ ఉందో, కొంచెం ఇలా ఫ్రీగా వేస్తే అవి ఫ్రై అవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఈ ఈ సిల్లులు గిన్నె వెనకమాలన పిండి అంతా ఇలా తీసేయాలి మనం ప్రతిసారి, లేకపోతే బూందీ అనేవి సరిగా రావు. కొంచెం టైమే పడుతుందండి. అదే లడ్డుకైతేనే కొంచెం ఇలా ఉండంగానే తీసేస్తాం కదా మనం.
కానీ బూందీకి అయితే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, మీకు అర్థమవుతుంది చూడండి. చాలా సింపుల్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయకుండా ఏది మాకు రాదు అనకూడదు, మనం ట్రై చేస్తే మనకు అన్నీ వస్తాయి. అలాగే ఈ బూందీ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా మంచి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ కూడా చేయండి. చూడండి, లైట్గా గోల్డ్ కలర్ వచ్చినాయి. వచ్చిన తర్వాత నేను ఇలా తీస్తున్నాను. బూందీ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా. అందుకే కొంచెం స్పేస్ ఇస్తే అవి మంచిగా ఫ్రై అవ్వటానికి ఉంటుంది. చాలా సింపుల్. చూడండి, మీకు ఒకసారి చూపిస్తున్నాను, మళ్ళీ మీకు డౌట్ రావచ్చు ఏంటి అప్పుడే తీసేసానని. పైన క్రిస్పీగా ఎంత బాగున్నాయో చూసారా. మనం ఇలాగా ఈ పిండి వేసే ప్రతిసారి ఇట్లా క్లీన్ చేసుకుంటూ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు దీంతో ట్రై చేయండి, లేకపోతే మనం బూందీ తీసే గెంటు ఉంది కదా, దాంతో అయినా ట్రై చేయండి. కానీ ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఖచ్చితంగా దీంతో చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది, ప్రతి ఒక్కరి దగ్గర ఇది ఉంటుంది. లేకపోతే బూందీ దూసేది ఉన్నా కానీ పర్వాలేదు, ఆ గెంటుతో అయినా చేయొచ్చు. ప్రతిసారి ఇంక ఇంతేనండి, సేమ్ అన్నీ ఇలాగే సేమ్ ప్రొసీజర్లో చేసుకోవచ్చు. చూసారుగా, ఇంకెట్లా కొంచెం స్పేస్ ఇస్తూ అన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి స్టార్ సింబల్స్ వస్తున్నాయి కదా, అవి ట్యాప్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తుంటేనే కదా నాకు వీడియో చేయాలనిపించేది. చాలా రోజుల తర్వాత ఫస్ట్ మళ్ళీ వీడియో పెడుతున్నాను నేను. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్లీజ్. అలాగే చూడండి, ఇక్కడ మొత్తం పూర్తయిపోయింది కదా. ఇట్లాగే సేమ్ అన్ని బూందీని ఇలా చేసుకొని మనం రెడీ చేసుకోవటమేనండి. కొన్ని కలర్ మారిపోయినాయి అనేసి ఏమనుకోకండి. బూందీ అనేది కొంచెం కలర్ఫుల్గా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది కదా. కొంతమంది చేస్తున్నప్పుడు అయ్యో కొంచెం కలర్ మారిపోయింది ఎట్లా అనుకుంటారు. ఏం పర్లేదు, అవి కలర్ మారితేనే మనకి కలర్ఫుల్గా కనిపిస్తాయి. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను మొత్తం మొత్తం బూందీ ఇలా చేసా. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే కాదు, ఇక్కడ నేను ఒక పది రెమ్మలు చిన్న ఉల్లిపాయలు అచ్చా పచ్చగా దంచి ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. కలర్ఫుల్గా ఉండాలి కదా, కారపూస అంటే ఓన్లీ కారపూస కదా, దాంట్లో కొన్ని వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చిన్నెల్లిపాయలు వేయటం వల్ల కారపూసలో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కటి ఎక్కడ స్కిప్ చేయకండి, అందుకే చెప్పాను మీకు, ఏది స్కిప్ చేసినా కానీ మిస్ అయిపోతారు. కారపూస సింపుల్, మీకు చూపించడం కోసం ఇంత టైం తీసుకున్నానేమో కానీ చేసేటప్పుడు చాలా ఈజీ అనిపించింది. చూడండి, చిన్నెల్లిపాయలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా ఇలా మనం కట్ చేసుకొని అంటే తుంపేసుకొని ఇట్లా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేస్తేనే మనం కారపూస తినేటప్పుడు బయట తెచ్చుకున్న ఆ ఫీలింగ్ అనేది మనకు తెలుస్తుంది. ఎట్లయినా ఇంట్లో చేసుకుంది హెల్దీ కదండి. బయటదైతే ఏమేమి వేస్తారో ఎప్పుడు ఎప్పుడు చేస్తారో కూడా తెలియదు. మనం ఇంట్లో చేసుకునేలాగానే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా, మిర్చి తీసేసాం. అలాగే దీంట్లోనే కొంచెం కరివేపాకు, మీరు క్వాంటిటీలు ఏమి లేవండి, ఇవి ఓన్లీ ఉజ్జాయింపుగా వేసుకోవటమేను. చూడండి, ఇక్కడ కరివేపాకు కూడా వేసాను. అలాగే అరే చేసినాక అనుకుంటారు ఇంత ఈజీయా కారపూస అనేసి పదే పదే మళ్ళీ చేసుకుంటారండి. అలాగే మనం ఇంకోటి మర్చిపోయాం అనుకుంటున్నారా? మర్చిపోలేదు, పల్లీలు.
మెయిన్ కారపూసలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉంది అంటే పల్లీలే. కలర్ఫుల్గా సూపర్గా తినే కొద్దీ తినాలనిపించేది ఈ పల్లీల కోసమే. చాలామంది ఈ కారపూసలో పల్లీల కోసమే కారపూసను తింటారు. అందులో నేను ఒకదాన్నండి. కారం బూందీ తీసుకుంటానా, పల్లీలు ఒకటికే తింటాను, అంత ఇష్టం నాకు ఈ పల్లీలు అంటే. చూడండి, పల్లీలు కూడా వేపేసాను. ఇక్కడ నేను సాల్ట్ వేస్తున్నాను. మనం పైన మళ్ళీ ఒకసారి ఇట్లా పిండిలో ఆల్రెడీ వేసుకున్నాం, మళ్ళీ పైన కూడా కొంచెం ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు స్పూన్లు కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని మంచిగా ఇవన్నీ మిక్స్ చేసుకుందాం అండి. చూసారా, పూర్తిగా చల్లారిపోయింది. అన్నీ ఇలా కలుపుకుంటే సూపర్గా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఒకసారి చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. దీన్ని మనం పప్పు డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఒక పది రోజులు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.